రైతులకు తెలంగాణ ప్రభుత్వం మరో గుడ్‌న్యూస్ చెప్పింది. పెండింగ్ లో ఉన్న సన్న వడ్ల బోనస్ డబ్బులను రిలీజ్ చేసింది. గత వానాకాలం ఖరీఫ్ సీజన్ కు సంబంధించిన బకాయి ఉన్న నిధులను తాజాగా విడుదల చేసింది. ఇందులో భాగంగా రాష్ట్రంలో రెండు పాయింట్ ఒకటి ఏడు లక్షల మంది రైతుల అకౌంట్లలో డబ్బులను జమ చేసింది. వీటికి సంబంధించిన ఆర్థిక కేటాయింపులు చేసినట్లు తెలంగాణ పౌర సరఫరా శాఖ వెల్లడించింది. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు వానాకాలం సీజన్లో రెండు పాయింట్ ఒకటి ఏడు లక్షల మంది రైతన్నలు సన్నవరి పంటను సాగు చేయడానికి వారికి తాజాగా డబ్బులు రిలీజ్ చేసింది.
రైతులకు తెలంగాణ ప్రభుత్వం మరో గుడ్‌న్యూస్ చెప్పింది. పెండింగ్లో ఉన్న సన్నవడ్ల బోనస్ డబ్బులను రిలీజ్ చేసింది. గత వానాకాలంకు సంబంధించి బకాయి ఉన్న నిధులను తాజాగా విడుదల చేసింది. ఇందులో భాగంగా రాష్ట్రంలోని రెండు పాయింట్ ఒకటి ఏడు లక్షల మంది రైతుల అకౌంట్లలో డబ్బులను జమ చేసింది. వీటికి సంబంధించి ఆర్థిక కేటాయింపులు చేసినట్లు తెలంగాణ పౌర సరఫరాల శాఖ వెల్లడించింది. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు వానాకాలం సీజన్లో రెండు పాయింట్ ఒకటి ఏడు లక్షల మంది రైతులు సన్న వరి పంటను సాగు చేయగా వారికి తాజాగా డబ్బులు రిలీజ్ చేసింది. ఈ నిధులు విడుదలతో ఇప్పటి వరకు సన్నవడ్ల బోనస్ కోసం పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు ఎనిమిది కోట్లను విడుదల చేసినట్లు పౌర సరఫరాల శాఖ తెలిపింది. పంటల సాగును ప్రోత్సహించేందుకు కాంగ్రెస్ సర్కార్ ఈ సన్నవడ్ల బోనస్ పథకాన్ని తీసుకొచ్చింది. నీళ్లు పుష్కలంగా ఉండటం, రైతుల వ్యవసాయాన్ని మరింత లాభదాయకంగా మార్చే లక్ష్యంగా సన్నవరి సాగును ప్రోత్సహించేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం క్వింటాల్కు ఇచ్చే కనీస మద్దతు ధరకు తోడుగా అదనంగా మరో ఐదు వందలను బోనస్ ఇస్తుండటంతో తెలంగాణలో సన్న రకాల వడ్లు సాగు భారీగా పెరిగింది. గ్రేడ్ ఏ రకం ధాన్యం క్వింటాలకు కేంద్ర ప్రభుత్వం కనీస మద్దతు ధరను రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిదిగా నిర్ణయించింది. దీనికి అదనంగా ఐదు వందలు బోనస్ అంటే రెండు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిదిలను సన్న వడ్లకు రేవంత్ సర్కార్ అందిస్తోంది. అయితే గత సీజన్కు సంబంధించి రైతులకు సన్న వడ్ల బోనస్ పెండింగ్లో ఉండగా తాజాగా విడుదల చేసింది. ఈ సన్నాలకు బోనస్ అందించడం వల్ల తెలంగాణ రైతులకు భారీ ఉపశమనం కలుగుతోందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. గతంలో సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు రైతులకు ఈ బోనస్ డబ్బులు ఇస్తామన్న వెల్లడించారు. రాష్ట్ర ప్రభుత్వం సన్నాలకు బోనస్ డబ్బులు విడుదల చేయడంతో తెలంగాణ రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.